సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం నారాయణపురం గ్రామంలో భూమి తగాదాలలో సొంత అన్నను గడ్డపారతో దాడి ఘటన చోటు చేసుకుంది. ఆలస్యంగా వెలుగులోకి పదిరా ధనమూర్తి తన సొంత పొలంలో సాగు చేస్తుండగా తన తమ్ముడు పదిరా వీరబాబు గడ్డపారతో దాడి చేసి హత్యకు ప్రయత్నించగా పదిర ధనమూర్తి తలపై గడ్డపారతో బలంగా తగలడంతో తలపై 18 కుట్లు పడగా బంధాలు బంధుత్వాలు మరిచి తన భూమి మీ దాంట్లో ఉందంటూ పొలం కట్టుకున్న గట్టురాళ్లను తొలగించారు వీరబాబు. రామలక్ష్మిలు గతంలో ఇలాంటి దాడులు ఎన్నో చేసినారని ఇదే పంచాయతీ పెద్ద మనుషుల సమక్షంలో పరిష్కారం చేసుకోగా మరలా ఇదే పంచాయతీకి పూనుకుంటున్నారని వీరబాబు రామలక్ష్మి ఇద్దరూ కుంట భూమి నా దాంట్లో ఉన్నదంటూ నన్ను చంపేందుకు ప్రయత్నిస్తున్నారని, వారి వలన నాకు ప్రాణహాని ఉన్నదని, నా కూతుర్లకు ఇచ్చిన భూమిలో నా భూమి ఉందంటూ నా మీద దాడి చేయడానికి పూనుకున్నారని, నన్ను చంపేందుకు గడ్డపారలతో భార్యాభర్తలు ఇద్దరూ తిరుగుతున్నారని పోలీసులు అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రాధేయపడ్డారు. తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ధనమూర్తి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన చిలుకూరు పోలీసులు.
ఉంటే ఉన్నదిగా ఎకరన్నర దాంట్కి ఆయన ఒక ఎకరం కొనుక్కుండు.
ఆ! ఆ!
ఈయన ఎకరం 2 ఎకరన్నర అయ్యేందుకు మళ్ళీ ఒక అరెకరం వాళ్ళ అమ్మ దాంట్లో నుంచి వచ్చి ఒక అరెకరం వచ్చింది.
హ్మ్.
మొత్తం 3 ఎకరాలు ఈయనకి అయింది అనమాట ఇక్కడ.
హుహు.
అట్లా ఇంక ఈయనకే ఆడపిల్లలకి ఇచ్చుకుంటూ ఈయన పోయిండు.
నీకు తెలిసిందే చెప్పరాదు.
నాకు తెలిసింది ఏం లేదు. అసలు ఈ తీర్మానం చేసినండి పోయినసారి, టేప్ చేస్తున్నావు కదా ఇప్పుడు.
ఏ టేపేం లేదు.
తీర్మానం పోయినసారి ఒక 15 మందితో తీర్మానం అయింది ఊళ్ళో.
హ్మ్.
తీర్మానం అయ్యి అరకుంట చోటు రావాలంటే ఇలా అరకుంట భూమి ఊళ్ళో అరకుంట భూమి రావాల్సి అరకుంట రావాలని ఏనంటాడు, అరకుంట లేదు కుంట రావాలని, 2 గుంటలు రావాలని ఒకదమ్ము, కుంట రావాలని ఒకదమ్ము, అట్టా డిస్కషన్ అవుతుంటే పెద్ద మనుషులు ఏం చేసి నీకు అరకుంట గురించి ఏమి నీ వరాల మందం కూడా పోదు కానీ అరకుంట ఇచ్చే కుంట ఇచ్చేయని తీర్పు చేసిర్రు.
హ్మ్. ఓకే.
15 మంది సంతకాలు చేసినాం. నేను నా సంతకం కూడా ఉంది అలా.
ఓకే.
15 మంది సంతకాలు చేసినాం. అయితే దాన్ని విమర్శించి చేస్తే తీర్మానానికి ఒప్పుకుని వాడు కూడా సంతకం చేసిండు, వాళ్ళ అమ్మ సంతకం చేసింది, ఇంక అందరు సంతకాలు చేసిండు. ఇంటికి పోయి తెల్లారి నా భార్య అనలేదు, నాకు 2 గుంటలు ఇస్తేనే ఒప్పుకుంటే లేకపోతే లేదని మళ్ళీ పెద్ద మనుషులు ఫిర్యాదు. 2 గుంటలు అయితే కొలుచుకో నువ్వు మొత్తం, నీది నాది మొత్తం కొలు,
ఓకే.
మొత్తం కొలుచుకో, ఎక్కువ ఉంటే 10 గుంటలు వచ్చినాయా లేదు తీసుకో, కానీ నేనైతే కొలిపాను, నువ్వు కొలుచు కొలత కూడా నువ్వే పెట్టుకో, ఎక్కువ వచ్చిందనుకో అప్పుడు పెట్టుకోవడం నేను. కంప్లీట్ కొలిపాను, పెళ్ళ మొదటి పెళ్ళానికి ఇచ్చింది అది ఇది మొత్తం కూడా కొలిపించాయి. కొలిపిస్తే ఎక్కువ తేలితే నా దాంట్లో నేను ఇస్తపో అన్నాడు.
ఓకే. మంచిదే. మంచి మాటన్నాడు.
దానికి ఒప్పుకోవట్లే వాడు.
హ్మ్.
దానికి ఒప్పుకోక నాకు అసలు 2 గుంటలు అంటాడు.
ఆ 2 గుంటల కాడ ఇప్పుడు కొట్లాట. ఇప్పుడు నేను 2 గుంటలు నేను ఎందుకు ఇస్తాను, నాకు లేనిది ఏం ఎట్టేస్తానని ఈయన.
నా పేరు ధనమూర్తి అండి. నారాయణపురం, చిలుకూరు మండలం. మేమిద్దరు అన్నదమ్ములు. అయితే గత సంవత్సరం నుంచి ఏర్పడ్డ దగ్గర దగ్గర ఇప్పుడు 25-30 సంవత్సరాలు అవుతుంది ఏర్పడి ఎవరి భాగాలు వాళ్ళు తీసుకున్నాం. తర్వాత మళ్ళా నాకు అనుమానం ఉందని వాడే అతనే 3 సార్లు పిలిపించుకుండు. తర్వాత మళ్ళీ ఎవరి జాగాలు వలుచుకుని ఎవరి వాళ్ళు బాగా చేసుకొని సక్రమంగా ఉంటున్నాం. దుడిసోటు కాడ నా సొంతం కొనుక్కున్న దానికి అడ్డం తిరిగిండు. అప్పటి నుంచి మళ్ళీ పెద్ద మనుషులు పెట్టి మాట్లాడి ఒప్పుకున్న తర్వాత సరే అని దాన్ని నమ్ముకున్నా. మళ్ళీ నాకు ఆడలేదు ఇంటికాడు ఉందని ఇంటి మీదకి వచ్చిండు. దాన్ని చూపించిన ఆ రోజే పెద్ద మనుషులు పిలిపించి మాట్లాడి ఇంకా ఆడొద్దు ఏమొద్దు మీ గొడవద్దు పాడొద్దు, ఆ కొంట పెద్ద భార్య దగ్గర కొన్న 2 కుంటల్లో కుంట అతను పోయింది, కుంటే ఉంది అని చెప్పి అతనికి కూడా తెలుసు. ఆ విషయం మీద మళ్ళీ పెద్ద మనిషి మాట్లాడి నీకు తెలిసిన విషయం కదా అని పెద్ద మనిషి తీర్మానం చేసిర్రు. అరకుంట ఆయనకి ఇవ్వాలని చెప్తే సర్లేని అతను ఒప్పుకుండు. మా అమ్మ కూడా సంతకం పెట్టింది దానికి. అందరూ ఒప్పుకుని సమక్షం సర్లేని ఇంటికి పోయిండు. మళ్ళా ఒక నెల ఆ తర్వాత మళ్ళీ నాకు నచ్చలేదని మళ్ళీ వచ్చిండు. నీ ఇష్టం వచ్చిన పెద్ద మనిషి తెచ్చుకోను, అతను మళ్ళీ తెచ్చుకుండు. అతను బతిలాడి నన్ను బతిలాడి ఏదో దమ్ముపోయి 10 ఎకరాల మీద ఎక్కువ తక్కువ జరగవచ్చు అటు ఇటు కొలతల మీద అనే ఉద్దేశం మీద చేసిర్రు. దాన్ని ఇంకో అరకుంట అరకుంట కలిపి కుంట చేసిర్రు. మళ్ళీ ఇంటికి పోయిండు. పెద్ద మనిషిని అదే తీర్మానం చేసిన పెద్ద మనిషిని మళ్ళీ పంపించి నాకు నచ్చలేదు కొలవాలన్నాడు. కొలవాలంటే మాత్రం ఖర్చులు మొత్తం మీరే పెట్టుకోవాలి, నాకు సంబంధం లేదు, ఇప్పటికే చాలాసార్లు కొలిచినాం, నువ్వే కొలుచుకో నువ్వే పెట్టుకోవాలంటే పెద్ద మనిషిని కూడా చెప్పిన ఏదైనా వచ్చినప్పుడు
ఓకే.
తమ్ముడు బాబు అది ఒప్పుకు ఇంటికి పోయి ఇచ్చి ఒక పెద్ద మనిషిని తోలిండు, నాకు నచ్చలేదు అని చెప్పితే మాకు కొలవాలనే ఉద్దేశం మీద అన్నాడు. అంటే ఏదైనా ఉంటే కొలత కావాలి, కొలత ఖర్చులు నేను పెట్టుకోను, నువ్వే పెట్టుకోవాలి అని చెప్పిన పెద్ద మనిషి కూడా చెప్పిన, ఆయనతో కూడా చెప్పిన. వీళ్ళందరూ చేయడం వల్ల వాళ్ళు కూడా సరైన పోయారు. మళ్ళీ ఏం చెప్పి మళ్ళీ ఈ మధ్యన మళ్ళీ పెద్ద మనిషి దగ్గరికి వచ్చి నాకు 2 గుంటలు ఇస్తే గొడవ లేదు, ఈ గుంటె మాత్రం గొడవ జరిగిందని బెదిరించడం జరిగింది. సరే ఏదైనా కానీ ఒకళ్ళు కొలుచుకోదలుచుకుంటే మాత్రం పెద్ద మనిషి తీసుకొచ్చుకొని కొలుచుకో, నాకు 2 రోజులు ముందు చెప్పు నేను వస్తాను. అంతకుముందే పోయిన సంవత్సరం నాకు 2 గుంటలు రావాలని గట్టి పెట్టి కూలీలు అందరూ ఉండంగా సమక్షం గడప తీసుకుని వచ్చిండు పోయిన సంవత్సరం, అదే 17 బాబు. ఇప్పుడు మళ్ళీ నిన్న పెద్ద మనిషి పని దూరండి, పెద్ద మనిషి కూడా చెప్పిన ఇట్లా కొలుచుకోదలుచుకుంటే మాత్రం కొలతలు నువ్వు పెట్టుకొని పెద్ద మనుషులు పిలిచేటప్పుడు నాకు 2 రోజులు ముందు చెప్పు అని చెప్పిన. పెద్ద మనుషులు చెప్పిన ఈ నైట్ చెప్పిన ఉదయం భార్య రెండో భార్య నిండబెట్టుకొని అదే రామలక్ష్మి వీరబాబు ఇద్దరు కలిసి గడపార తీసుకొని, ప్రత్యేకంగా గడపార తీసుకొని, అదే పోయిన సంవత్సరం వానాకాలం నాటప్పుడు గడప తీసుకొని వచ్చిండు. అది వీళ్ళందరూ అక్కిపుల్ల అయితే కుమార్ అయితే సైదులు అయితే మాకు పనిచేసే వాళ్ళు ఉన్నారు అక్కడ. ఆ పని చేసే వాళ్ళందరూ కూడా అడ్డం కూడా బట్టి అయ్యాలు సరిపోయింది. అదే గడపార తీసుకొని ఈ రోజు కూడా నా మీద దాడి చేయడానికి వచ్చిండు. దాడి చేసిండు. ట్రాక్టర్ అదే ట్రాక్టర్ పడపోతే అడ్డం పోయినా దాన్ని తీసుకొని గడప తీసుకొని నన్ను కొట్టడం జరిగింది. ఇద్దరు కలిసి పదివేల బాబును రామలక్ష్మి నన్ను కొట్టడం జరిగింది. కేసు పెట్టినాను. ఇంక పోలీసులు మనకి కేసు ఫైల్ చేసారు. ఇంకా ఏ స్పందన లేదు ఇంతవరకు అయితే మరి.